నీ గమ్యాన్ని నీవు తెలుసుకో మిత్రమా. మూడు ఋతువులు, మూడు నిజాలు. మన జీవితం నేర్పిన మూడు గొప్ప పాఠాలు. మనిషి జీవితాన్ని మార్చేది ఒక్కరోజు కాదు, ఒక్క సంఘటన కాదు. కొన్ని కథలు మాత్రమే అలాంటి శక్తి కలిగి ఉంటాయి. మనం విన్న వెంటనే మనలో ఏదో కదిలిపోతుంది. మన దారి, మన ఆలోచన, మన నిర్ణయాలు ఒక్కసారిగా స్పష్టంగా కనిపిస్తాయి. ఈరోజు నేను మీతో చెప్పబోయే కథ అలాంటి శక్తివంతమైనది. ఇది దూర దక్షిణంలో ఉన్న ఒక పురాతన రాజ్యం గురించి. అక్కడి రాజు, అతని ముగ్గురు కుమారులు మరియు ఒక చిన్న పియర్ చెట్టు చెప్పిన అమూల్యమైన నిజాలు. ఒకరోజు ఆ రాజుకి ఒక ఆలోచన వచ్చింది. నా కుమారులు రేపటి రాజులు. వీళ్లు పుస్తకాల జ్ఞానం మాత్రమే కాకుండా జీవిత జ్ఞానం కూడా నేర్చుకోవాలి అని నిర్ణయించాడు. రాజు ముగ్గురు కుమారులను సభలోకి పిలిచాడు. మన రాజ్యానికి బయట ఉన్న పియర్ చెట్టు దగ్గరకు మీరు ఒక్కొక్కరు వెళ్ళాలి. కాని ఒకే రోజున కాదు. ఒకరు ఇప్పుడు వెళ్ళాలి, రెండో వ్యక్తి 4 నెలల తర్వాత, మూడో వ్యక్తి ఇంకా 4 నెలలు గడిచాక. మీరు ముగ్గురూ చూసింది ఒకే చెట్టు, కాని మీకు కనిపించేది ఒకేలా ఉంటుంది అనుకోవడం తప్పు. వారికి ఎందుకు అలా చేస్తున్నాడో అర్థం కాలేదు. అయినా రాజుమాటే రాజమార్గం. ముగ్గురూ తమ తమ సమయాల్లో వెళ్లి వచ్చారు. సమయం గడిచింది. మరలా సభలో అన్నదమ్ములు రాజు ఎదుట నిలబడ్డారు. రాజు ప్రశ్నించాడు, చెట్టు ఎలా కనిపించింది? మొదటి కుమారుడు అన్నాడు, తండ్రి, చెట్టు ఎండిపోయి ఉంది, జీవం లేదనిపించింది. అతను మాట ముగించగానే రెండో కుమారుడు అన్నాడు, నేను చూసిందే నిజం. పచ్చగా ఉంది తండ్రి, కాని పండ్లు లేవు. తర్వాత మూడో కుమారుడు అన్నాడు, నేను చూసింది అత్యంత అందంగా ఉంది, పెద్ద పండ్లతో నిండిపోయింది. అక్కడే తగువులు మొదలయ్యాయి. ప్రతి ఒక్కరూ నా మాటే నిజం అన్నాడు. రాజు వారిని ఆపి మెల్లగా అన్నాడు, మీరు ముగ్గురూ చెప్పింది నిజమే. చెట్టు ఒక్కటే, కాని మీరు చూసింది వేర్వేరు ఋతువుల్లో. ఒక ఋతువులో అది ఎండిపోతుంది, మరో దాంట్లో పచ్చగా ఉంటుంది, ఇంకా మరో దాంట్లో పండ్లతో నిండిపోతుంది. ఓ మౌనం అలుముకుంది. రాజు కొనసాగించాడు, ఈ చెట్టు మీకు జీవితంలోని మూడు గొప్ప పాఠాలు నేర్పింది. పాఠం 1, వెంటనే తీర్పు ఇవ్వొద్దు. సమయం అత్యంత గొప్ప పరీక్ష. మన జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. ఒకసారి చూసి మనం నిర్ణయం చేస్తాం, ఈ వ్యక్తి ఇలా ఉంటాడు, ఈ పని నాకే కాదు, ఈ పరిస్థితి ఇక మారదు.
మన తీర్పు చాలా వేగంగా ఉంటుంది. కానీ నిజాన్ని చూపేది సమయమే. ఒక్కరోజు తప్పు చేస్తే ఒక మనిషి చెడ్డవాడు అవడం లేదు. ఒక్కరోజు మంచి చేస్తే మహాత్ముడు కాదు. త్వరగా తీర్పు ఇవ్వడం జీవితంలో పెద్ద పొరపాటు. పాఠం 2. ఋతువులు మారినట్లే జీవిత దశలు కూడా మారుతాయి. శాశ్వతం ఏదీ కాదు. పియర్ చెట్టు ఎండిపోయింది. తర్వాత పచ్చదనం వచ్చింది. తర్వాత పండ్లతో నిండిపోయింది. మన జీవితము అలాంటిదే. కొన్ని రోజులు చాలా కష్టం, కొన్ని రోజులు శ్రమ కనిపిస్తుంది కానీ ఫలితం కనిపించదు. కొన్ని రోజులు విజయాలు వరుసగా వస్తాయి. కష్టం ఉన్నప్పుడు ఇదే నా దశ అని అనుకోవడం తప్పు. విజయం వచ్చినప్పుడు ఇదే ఎప్పటికీ కొనసాగుతుంది అనుకోవడం కూడా తప్పు. ఎందుకంటే దశలు మారుతాయి. ఇది జీవిత సహజం. ఇప్పుడే ఎవరైనా కష్టాల్లో ఉన్నా అది సీజన్ మాత్రమే. మీరు కాదు. మీ విలువ కాదు. మీ భవిష్యత్తు కాదు. సీజన్ మారుతుంది. పరిస్థితి మారుతుంది. మనిషి మారుతాడు. పాఠం 3. నా అనుభవమే నిజం అనుకోవడం ఎదుగుదలను అడ్డుకుంటుంది. ముగ్గురు అన్నదమ్ములు ఏం చేశారు? తమ చూసిందే నిజమని బిగ్గరగా పట్టుకున్నారు. ఇతరుల్ని వినలేదు. మనము చాలాసార్లు ఇదే తప్పు చేస్తాం. నా లాజిక్ సరైనది. నా ఆలోచనే నిజం. నా అనుభవమే ప్రపంచం. అది ఎదుగుదలకి అడ్డం. ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు. ప్రతి ఒక్కరి దృక్కోణం వేరు. వినగలగడం చాలా గొప్ప జ్ఞానం. ఎందుకంటే వినే వ్యక్తి ఎంత దూరం వెళ్తాడో చెప్పలేం. వినకపోతే ఎంత నష్టం అవుతుందో కూడా అంచనా వేయలేం. ఈ మూడు పాఠాలు మీ జీవితాన్ని మార్చే దిశలో నడిపిస్తాయి. తక్కువగా కోపపడతారు. ఎక్కువగా అర్థం చేసుకుంటారు. అవసరం లేని తగువులు తగ్గుతాయి. దృక్కోణం విస్తరిస్తుంది. కష్టాల్లో నమ్మకం పెరుగుతుంది. విజయాల్లో అహంకారం తగ్గుతుంది. జీవితం సులభంగా అనిపించడం మొదలవుతుంది. ఒక చిన్న ఆలోచన, మీ జీవితం కూడా పియర్ చెట్టు లాంటిదే. కొన్ని రోజులు మీరు ఎండిపోయినట్టుగా అనిపిస్తుంది. నా వల్ల కాదు అని అనిపిస్తుంది. కొన్ని రోజులు మీరు పచ్చగా ఉంటారు. శ్రమ కనిపిస్తుంది కానీ ఫలితం కనిపించదు. కొన్ని రోజులు మీ వద్దకు విజయాలు వస్తాయి. ఈ రోజు కోసం ఎంతకాలం ఎదురు చూశాను అనిపిస్తుంది. ఈ మూడు దశల్లో ఏ దశలో ఉన్నా ఒక నిజం మాత్రం మరిచిపోకండి. ఋతువు శాశ్వతం కాదు. మీరు మాత్రం నిలబడాలి. చెట్టు కూడా ఒక్కసారిగా పండ్లు ఇవ్వదు. మనిషి ఎలా ఇస్తాడు?
చివరి మాట, మీరు ప్రస్తుతం ఉన్న దశ ఏదైనా, కష్టాల్లోనా, ప్రయత్నాల్లోనా, విజయాల్లోనా, గుర్తుంచుకోండి, జీవితం సీజన్ల మార్పు. ఈ నిజం అర్థమైతే కోపం తగ్గుతుంది, అహంకారం పోతుంది, జ్ఞానం పెరుగుతుంది, సంబంధాలు బలపడతాయి, మీరు ఎదుగుతారు, మీ జీవితం అందంగా మారుతుంది. ఈ రోజు నుంచి ఒక చిన్న నిర్ణయం తీసుకోండి. నేను నా జీవితాన్ని ఋతువుల్లా అర్థం చేసుకుంటాను. అంతే. మీ కథ మారుతుంది, మీ దారి మారుతుంది, మీ భవిష్యత్తు మారుతుంది. స్మితం చెయ్యండి, నమ్మకం ఉంచండి, ముందుకు సాగండి. Thank you. Keep smiling. Keep growing. Please like, share and subscribe our channel and support us.